Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా, మళ్ళీ సాటర్డే అయితే వచ్చింది. మీకోసం ఫుల్ వీడియోతో అయితే ఎక్స్ట్రా స్టాక్ తో అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, నా దగ్గర స్టాక్ అయితే ఫుల్ గా అయితే ఉంది. ఎవరికి ఏ బండి కావాలన్నా సరే కామెంట్ అయితే చేయండి, మీకు తప్పకుండా అలాంటి బండ్లు అయితే తెప్పించడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు ఏ బండి అయితే ఇష్టమైనది కూడా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయట్లేదు, చాలా మంది అయితే మన వీడియో చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో నలుగురికి వీడియో అనేది ప్రిఫర్ అయితే వాళ్ళకి కూడా తక్కువ ధరలో బళ్ళు అనేవి అందుబాటులోకి అయితే దొరుకుతాయి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మన సబ్స్క్రైబర్స్కి అయితే నేను మంచి మంచి ఆఫర్స్ కూడా పెడుతున్నాను, స్పిన్ the wheel అని చెప్పి. అలాగే ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నాను, ప్రైస్ లో కూడా ఆఫర్ అయితే ఇస్తున్నాను నేను. చూసుకోండి, చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏదైనా వెహికల్ నచ్చితే కనుక నాకైతే కాల్ చేయండి. కాల్ చేసి మీరు దూరం నుంచి రావాలన్నా నాకైతే కాల్ చేసి రండి. ఎందుకంటే మీరు కాల్ చేయకుండా వస్తే ఈ లోపు బండి సేల్ అయిపోయినా సరే మీకు తెలియదు, మీరు వచ్చి కూడా వేస్ట్కి తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. అందుకని నాకు కాల్ చేసి ఉందా లేదా కనుక్కొని నేను చెప్తాను, మీరు వస్తారు. కానీ అలాగే దూరం నుంచి మీరు రాక రాలేకపోయినా సరే నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. హైదరాబాద్కి అయితే ఒక బండి అయితే పార్సిల్ చేశాను, పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఒకటి. అలాగే మీకు కూడా ఏదైనా బండి నచ్చితే మీరు అమౌంట్ కట్టుకుంటే నేనైతే ట్రైన్లో కానివ్వండి లేదా మన నవత ట్రాన్స్పోర్ట్లో కానివ్వండి పార్సిల్ అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన వీడియో అయితే ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. వీడియోలోకి అయితే వెళ్దాం. స్ప్లెండర్ రెండు వేల పదకొండు మోడల్ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు దీనికి. టైర్లు ఒకటే ఫార్టీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి. మొత్తం బండి అయితే కండిషన్ లోనే ఉంది, ఇంజన్ కూడా బాగుంది, రన్నింగ్ కండిషన్ బండి అయితే. చూస్తున్నారు కదా, దీని ప్రైస్ వచ్చేసి కేవలం పద్దెనిమిది వేలకి అయితే ఇచ్చేస్తాను. ఈ బండి వచ్చేసి రెండు వేల పదకొండు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు మాత్రమే ఈ బండి. కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, లేదా వచ్చి చూసుకొని చెక్ చేసుకుని అయితే తీసుకోండి. అలాగే సిబిజెడ్, ఇది రెండు వేల పది మోడల్, ఈ బండి కూడా కండిషన్ లోనే ఉంది, దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది బండి కూడా. మీరు చూస్తున్నారు కదా, వెహికల్ అయితే సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగానే ఉంది. ఇది కూడా కేవలం పద్దెనిమిది వేలకే ఇస్తాను. అది కూడా మన సబ్స్క్రైబర్స్ కి అయితే పద్దెనిమిది వేలే, కేవలం పద్దెనిమిది వేలే. మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకైతే ప్రైజ్ అయితే తగ్గించి అయితే ఇస్తాను. రండి, ఎవరికైనా నచ్చితే చూసుకోండి, తగ్గించి అయితే ఇస్తాను. డిస్కవర్ రెండు వేల పదిహేను మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. దీనికైతే రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం కండిషన్ లోనే ఉంది బండి. టైర్లు కూడా చూసుకోవచ్చు, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి, దీనికైతే ఇబ్బంది లేదు. రండి, వచ్చి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత అయితే తీసుకోండి. అలాగే మన దగ్గర అయితే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ వారంటీ ఇట్లాంటిది ఏదైతే ఉండదు. మీరు వస్తూ వస్తూ మెకానిక్ తీసుకురండి, మెకానిక్ ద్వారా మీరు చెక్ చేసుకుని అయితే తీసుకోండి.
ఎందుకంటే రిటర్న్ ఉండదు మన దగ్గర. మీరు వెహికల్ కి వచ్చి పర్చేస్ చేసి మీరు అమౌంట్ ఇచ్చారంటే ఈ అమౌంట్ అనేది మన కస్టమర్ కి అనేది ఇచ్చేస్తాం. కస్టమర్ కి ఒకసారి అమౌంట్ ఇచ్చామంటే కస్టమర్ అమౌంట్ అయితే రిటర్న్ ఇవ్వడు మనకి. అందుకని మన దగ్గర ఎక్స్చేంజ్, వారంటీ, రిటర్న్ అనేది ఉండదు. చూస్తున్నారు కదా వెహికల్స్, మీకు నచ్చితే కనుక రండి, వచ్చి చూసుకోండి. చూసుకొని చెక్ చేసుకుని అయితే తీసుకెళ్ళండి. ప్రైస్ అయితే మరీ తక్కువలో అయితే ఇస్తాను. మీరు మార్కెట్ ప్రైస్ కూడా చూసుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ కన్నా ఇక్కడ ప్రైస్ అయితే చాలా తక్కువ అయితే ఉండిద్ది. మన దగ్గర చాలా మంది వెహికల్స్ కొన్నారు. నేను షార్ట్స్ రూపంలో అయితే అప్లోడ్ చేశాను. నా ఛానల్లో అయితే చూసుకోవచ్చు మీరు షార్ట్స్ ప్రతిదీ. ఎవరైతే మన దగ్గర బండి కొన్నారో, ఎవరికైతే మనం సేల్ చేసామో వాళ్ళ వీడియోస్ అన్ని నేను ఎంత కమ్మానో కూడా పెడుతూ ఉంటాను. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే రీసేల్ చేసుకోవడానికి ప్రైస్ చెప్పొద్దు అంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ప్రైస్ అనేది చెప్పలేదు అంతే. యాక్సెస్ రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. దీనికి అయితే స్క్రాచెస్ అయితే ఉన్నాయి. హోల్ బాడీ మీద అయితే ఫుల్ గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి బండికి. ఇంకా రిపేర్ అనేది ఏం లేదు. ఈ బండి అయితే కేవలం ముప్పై వేలకే ఇస్తాను. ఎవరికైనా నచ్చితే కావాలనుకుంటే రండి, వచ్చి చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. సెల్ఫ్ కండిషన్ కూడా రన్నింగ్ లోనే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు దీనికి కూడా. చూసుకోవచ్చు. టైర్లు కూడా రెండు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. మొత్తానికి అయితే బాగుంది బండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా తగ్గించి అయితే ఇస్తాను. పల్సర్ ట్వంటీ ట్వంటీ మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. దీనికి ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కానివ్వండి, చిన్న రిపేర్ కూడా లేదు. మీరు వచ్చి సెల్ఫ్ సెల్ఫ్ స్టార్ట్ చేసుకుని బండి తీసుకెళ్ళిపోవచ్చు. ప్రైస్ అయితే మాట్లాడుకొని ప్రైస్ ఫిక్స్ చేసుకుని అమౌంట్ కట్టేసుకుని, దీనికి ఇన్సూరెన్స్ కూడా కట్టేసే ఉంది. మొత్తానికి అయితే బాగుంది బండి, రిపేర్ అనేది ఏం లేదు. వచ్చేసి యాభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఏ బండికి కూడా ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఉండదు. ప్రైస్ ఏదైనా ఫిక్స్డ్ ఉంటే నేను ఫిక్స్డ్ అని చెప్పేస్తాను. ఇప్పుడు స్ప్లెండర్ ఉంది, అది పద్దెనిమిది వేలకి ఇచ్చేస్తాను అని చెప్పాను. అలాగా ఫిక్స్డ్ కొన్ని బళ్ళకైతే ఫిక్స్డ్ ఉండిద్ది. అది కూడా మీరు వచ్చిన తర్వాత ఇంకా వెయ్యి రెండు వేల దాకా అయితే మాట్లాడుకోవచ్చు ఏ బండికైనా సరే. మీరు రండి, వచ్చి చూసుకోండి, చూసుకున్న తర్వాత తీసుకెళ్ళండి. ఇది వచ్చేసి ఎస్పీ షైన్ రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని టైర్లు చూసుకోవచ్చు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, టైర్లు కానివ్వండి, ప్రతిదీ అయితే బాగానే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. బాగా తక్కువ రేటుకి అయితే ఇస్తాను మీకు. రండి, వచ్చి చూసుకోండి. ఏదైనా బండి నచ్చితే కనుక నాకైతే కాల్ చేయండి. కాల్ చేసి వచ్చి చూసుకుని అయితే తీసుకెళ్ళండి. అలాగే ఎన్ఎస్ రెండు వేల ఇరవై మోడల్. దీనికి అయితే ఫ్రంట్ మడ్గార్డ్ ఒకటి, బ్రేక్ పెడల్ అయితే లేదు. దీనికి వాంటింగ్ అది రెండే. ఇది కూడా సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఇంకేం లేదు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో బండి అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాను.
అలాగే ఎఫ్జెడ్ రెండు వేల పదహారు మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్లు చూసుకోవచ్చు, నైన్టీ పర్సెంట్ పైనే ఉన్నాయి టైర్లు వచ్చేసి. ఎక్కువ కూడా తిరగలేదు కస్టమర్, జాగ్రత్తగానే వాడారు. క్వాలిటీ కానివ్వండి, కండిషన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగానే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, బాగా తగ్గించి అయితే ఇస్తాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఏ బండికి కూడా ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదు. మీరు రండి, వచ్చి చూసుకోండి, చూసుకున్న తర్వాత ప్రైస్ మాట్లాడుకుని అయితే తీసుకెళ్ళండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లా. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి అయితే ఇలాగ తక్కువ రేట్లో బళ్ళు అయితే అందుబాటులో ఉంటాయి. వీడియో కూడా వాళ్ళకి ప్రిఫర్ అయ్యిద్ది, మీ ద్వారా వాళ్ళు కూడా చూసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. తక్కువ ప్రైస్ లో బళ్ళు అనేవి దొరుకుతాయి. మీరు మార్కెట్ లో ప్రైస్ కూడా కనుక్కోవచ్చు కావాలనుకుంటే. మీ మార్కెట్ ప్రైస్ మీద five or ten thousand difference లో ఉండిద్ది మన దగ్గర ప్రైస్ వచ్చేసి. మీరు చూసుకుని అయితే వచ్చి తీసుకెళ్ళండి. పల్సర్ రెండు వేల పదహారు మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. క్వాలిటీ చూసుకోవచ్చు, ఫుల్ క్వాలిటీ ఉంది, ఫుల్ కండిషన్ ఉంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి మొత్తం full quality, full condition, self condition కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. చిన్న రిపేర్ కూడా లేదు ఈ బండికి వచ్చేసి. మీరు రండి, వచ్చి చూసుకోండి, చూసుకున్న తర్వాత తీసుకెళ్ళండి. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. ప్లాటినా రెండు వేల ఇరవై రెండు మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా సీల్ టైర్లే. దీనికి వచ్చేసి రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి యాభై రెండు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు. అలాగే యాక్టివా రెండు వేల పద్దెనిమిది మోడల్ ఈ బండి కూడా కండిషన్ లోనే ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగానే ఉంది. దీనికి ఒకటి లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ చంప ఒకటి కొద్దిగా పెయింట్ అయితే ఊడింది. దానికి మిగతా కండిషన్ మొత్తం అయితే బండి అయితే బాగుంది. చిన్న రిపేర్ కూడా లేదు. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, కొంచెం చూసి తగ్గించి ఇద్దాం. ఓకే, అలాగే Glamour red and black combination ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉంది, బ్యాక్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ దాకా అయితే ఉంది. బండి అయితే చిన్న రిపేర్ కూడా లేదు. సెల్ఫ్ కండిషన్ అయితే రన్నింగ్ లోనే ఉంది. రిపేర్ అనేది ఏది లేదు ఫ్రెండ్స్. బండి మొత్తం అయితే క్వాలిటీగా బాగానే ఉంది. రండి, వచ్చి చూసుకున్న తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. ప్రెసెంట్ దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. అలాగే Glamour blue and black combination ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని అవుటర్ లుక్ కూడా ఫుల్ క్వాలిటీగా అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు, ఫ్రంట్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంది, బ్యాక్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ దాకా అయితే ఉంది. దీనికి కూడా రిపేర్ అనేది ఏం లేదు. సెల్ఫ్ కండిషన్ రన్నింగ్ లోనే ఉంది. ఇంజన్ కూడా బాగుంది దీనికి కూడా. <clears throat> దీని ప్రైస్ కూడా నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, చూసి ఇద్దాం. అలాగే ప్లాటినా రెండు వేల పద్దెనిమిది మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి అయితే చిన్న రిపేర్ కూడా లేదు. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. రండి, వచ్చి చూసుకోండి. వచ్చి చూసుకొని ట్రైల్ వేసుకొని చూసుకుంటే మీకు కూడా బండి గురించి అయితే తెలిసిద్ది. ట్రైల్ వేసుకుని చూసుకున్న తర్వాత అయితే తీసుకోండి. అలాగే మ్యాస్ట్రో ఈ బండి కూడా రెండు వేల పదిహేడు మోడల్, ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని అవుటర్ లుక్ కూడా బాగుంది ఫ్రెండ్స్. వైట్ కలర్ బండి.
ఫ్రంట్ టైర్, బ్యాక్ టైర్ రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి. టైర్లు కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. రెండు వేల పదిహేడు మోడల్, మొత్తానికి అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నా దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని అయితే మీకు చూపించాను. అలాగే వెళ్ళే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన దగ్గర వెహికల్స్ వస్తూనే ఉంటాయి. మీకు తక్కువ రేట్లో అయితే వెహికల్స్ తీసుకొస్తూనే ఉంటాను నేను. అన్ని వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాత, చెక్ చేసుకున్న తర్వాతే ప్రైస్ అనేది మాట్లాడుకుందాం. ప్రైస్ ఫిక్స్ చేసుకొని, ఫైనల్ చేసుకొని అయితే తీసుకెళ్ళొచ్చు. మీకు అంతగా మీకు తెలియకపోతే వస్తూ వస్తూ మెకానిక్ నైనా తీసుకురండి. మెకానిక్ ద్వారా అయినా మీరు చూసుకోండి. మీకు మంచి బండ్లు అనేది అందజేస్తాను నేను. క్వాలిటీ ఉన్న బండ్లు అయితే తెస్తున్నాను. మన అడ్రస్ వచ్చేసి gudivada bus standing in gate opposite road లో కెనరా కాంప్లెక్స్ పక్కన జీవీఆర్ కాంప్లెక్స్ లో థర్డ్ షాప్ మన అడ్రస్ వచ్చేసి. చూస్తున్నారు కదా వెహికల్స్ అయితే. రండి, వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. Thank you friends.